అనాదికాలం నుండి దేవతలు, ఋషులు, మునులు తపస్సు చేసి కోరుకున్న అతిమహత్తరమైన లోకం మణిద్వీపం. ఇది భూలోకానికి, స్వర్గలోకానికి, కైలాసానికి కూడా మించిపోయిన పరమదివ్యమైన ప్రపంచం. మణిద్వీప వర్ణన శ్రవణం చేయడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. ఈరోజు మనం మణిద్వీపం మహిమాన్వితతను, అక్కడి అద్భుత సౌందర్యాన్ని మరియు శ్రీలలితాదేవిని దర్శించబోతున్నాం. ఒకసారి మహర్షి అగస్త్యుడు పరబ్రహ్మర్షి అయిన హయగ్రీవుని దర్శించి మణిద్వీపాన్ని గురించి వివరించమని ప్రార్థించాడు. అప్పుడాయన ఇలా చెప్పాడు.
అగస్త్య మహర్షి, మణిద్వీపం అనేది భూలోకానికి, దేవలోకానికి, శివలోకానికి కూడా మించిన పరబ్రహ్మ స్వరూపమైన స్థలం. అఖండమైన తేజస్సుతో నిండిన ఈ లోకాన్ని స్వయంగా శ్రీలలితా దేవి పరిపాలించుచున్నారు. అక్కడికి చేరాలంటే పుణ్యజన్మలు అవసరం.
మణిద్వీపానికి చేరుకోవాలంటే అనేక లోకాలను దాటి వెళ్ళాలి. భూలోకం, స్వర్గలోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. వీటన్నింటినీ దాటి వెళ్ళిన తర్వాత మాత్రమే మనం మణిద్వీపం తలుపును తట్టగలం. మణిద్వీపం యొక్క ప్రధాన ఆకర్షణ శ్రీలలితా దేవి ప్రాసాదం. ఇది అద్భుతమైన స్వర్ణ రాజమహల్ లాంటి భవనం. ఇందులోకి ప్రవేశించిన ప్రతి భక్తుడికి పరమ ఆనందం కలుగుతుంది. ఇక్కడ మంత్రిని దేవి, దండనాథాదేవి, అశ్వరుగ దేవతలు శ్రీలలితాదేవిని సేవిస్తూ ఉంటారు. అష్టలక్ష్ములు, నవదుర్గలు, సప్తమాతృకలు అందరూ ఇక్కడే దర్శనమిస్తారు. చివరికి శ్రీలలితా త్రిపురసుందరి దేవి ప్రత్యక్షమవుతుంది. ఆమె తేజస్సుతో ప్రకాశిస్తూ శ్రీచక్రపీఠంపై ఆసీనగా ఉంటుంది. కుంకుమ రంగు అంగవస్త్రాలు, మకుటంలో చంద్రుడు, నాభిలో పద్మపుష్పం, చేతిలో పాసం, అంకుశం, ధనస్సు, బాణం ధరించి భక్తులను అనుగ్రహిస్తుంటుంది. ఆమె కరుణామయ చూపుతో భక్తుల పాపాలను హరిస్తుంది, సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ లోకంలో లభించదగిన పరమోన్నతమైన దివ్యమైన అనుభూతి ఇదే. ఈ మణిద్వీప వర్ణనను వినడం ద్వారా అపారమైన పుణ్యం లభిస్తుంది. మనం భక్తితో శ్రీలలితాదేవిని పూజిస్తే మన లోకమే మణిద్వీపంగా మారుతుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ మణిద్వీప నివాసిన్యై నమః. మనం మళ్లీ కలుద్దాం మరొక అద్భుతమైన వైభవంతో. దయచేసి ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.